ఏపీలో సంచలనంగా మారిన పాస్టర్ ప్రవీణ్ కేసులో దర్యాప్తును ముమ్మరం చేశారు పోలీసులు. పాస్టర్ ప్రవీణ్ మృతికి సంబంధించి ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ ఇరవై నాలుగున అనుమానాస్పద స్థితిలో కొంతమంది సమీపంలో కొంతమూరు సమీపంలో పాస్టర్ ప్రవీణ్ మృతి చెందినట్లు గుర్తించామన్నారు. బంధువులు వచ్చిన తర్వాత కేసు రిజిస్టర్ చేశామని తెలిపారు. మృతిపై అనుమానాలు వ్యక్తం కావడంతో పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేశామని వెల్లడించారు.
సో వీరి మృతి మీద వారి ఫ్రెండ్స్ కానీ ఇంకా కొంత ప్రజలకు కానీ అనుమానాలు ఉండడం వల్ల దీన్ని చాలా ఇంపార్టెంట్ కేసుగా పరిగణించి ఈస్ట్ గోదావరి ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని దీన్ని దర్యాప్తు చేయడానికి మనం నియమించడం జరిగింది. దానికి కొవ్వూరు డిఎస్పి దేవకుమార్ గారు, తర్వాత నార్త్ జోన్ డిఎస్పి శ్రీకాంత్, ఉమామహేశ్వరరావు, విజయ్ కుమార్, ఇలా ఇన్వెస్టిగేషన్లో ఎక్స్పీరియన్స్ ఉన్న ఆఫీస్ అందరినీ కూడా నియమించి దీన్ని దర్యాప్తు స్టార్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ కేసుని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు డైలీ మానిటర్ చేస్తున్నారు. నిన్న కూడా ఎస్పీ ఈస్ట్ గోదావరి తోటి దాదాపు నలభై నలభై ఐదు నిమిషాలు వారి కేసుని పూర్తిగా సమీక్షించారు. దర్యాప్తులో ప్రోగ్రెస్ ఏంటి నివేదిక తీసుకున్న తర్వాత త్వరగా వాస్తవాలు తేల్చి ప్రజలందరికీ విషయాలు తెలియజేయాలని చెప్పారు. అంతేకాకుండా మా డీజీపీ గారు, ఇతర ఉన్నతాధికారులు కూడా ఈ కేసుని రెగ్యులర్గా ఫాలోఅప్ చేసి ఎప్పటికప్పుడు దీని మీద ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో బేసిక్గా మాకు ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్ వారు ఇరవై నాలుగో తారీఖు హైదరాబాద్లో వారు ప్రిలిమినరీగా ఇంతవరకు వారి బంధువులు కానీ, తర్వాత వారు రోడ్లో ప్రయాణం చేస్తున్నప్పుడు కొంతమందితో మాట్లాడిన వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కానీ ఇంకా అందరితోటి మాట్లాడడం జరిగింది. సో వారు ఇరవై నాలుగో తారీఖు మార్నింగ్ హైదరాబాద్ నుంచి అరౌండ్ పదకొండు గంటలకు బయలుదేరినట్టుగా మాకు ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ తెలుస్తూ ఉంది. తర్వాత అరౌండ్ వన్ ఓ క్లాక్ అట్లా వారు Choutuppal toll gate one ఓ క్లాక్కి చౌటుప్పల్ టోల్ గేట్ పాస్ అయ్యారు. అంటే వరుసగా మనకి సీసీ కెమెరాస్ ద్వారా మనకు లభ్యమవుతుంది. తర్వాత కొద్దిసేపు ఒక విజయవాడలో మాత్రమే వారు విజయవాడకు వచ్చిన తర్వాత ఒక త్రీ ఫోర్ అవర్స్ వారి మూమెంట్ ట్రాక్ చేస్తున్నాం. వారు ఎక్కడున్నారు విజయవాడలో అనేది దాని మీద ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. తర్వాత కొంతమూరు పెట్రోల్ బంక్ దగ్గరికి అరౌండ్ లెవెన్ థర్టీకి రీచ్ అయ్యారు. అరౌండ్ లెవెన్ లెవెన్ ఫార్టీ టూకి ఈ నయారా పెట్రోల్ బంక్ దగ్గర ఈ ఇన్సిడెంట్ జరిగింది. సో వారి మూమెంట్ అంతా కూడా బయలుదేరినప్పటి నుంచి వారు మరణించేంత వరకు పూర్తిగా ట్రాక్ చేయడం జరుగుతూ ఉంది.